హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. దసరా నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారికి నైవేద్యంగా కట్టె పొంగలి సమర్పించుకుంటారు. కట్టె పొంగలి ఎలా తయారు చేయాలో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఒక గ్లాస్ వరకు బియ్యం, ముప్పావు గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకొని ఒక బౌల్లో వేసుకుంటున్నానండి. మీరు కప్పు కొలత అయినా సేమ్ అదే కొలతండి. శుభ్రంగా ఇప్పుడు రెండుసార్లు కడిగేసుకుని పెసరపప్పు బియ్యం బాగా మునిగేంత వరకు వాటర్ పోసుకొని మూత పెట్టేసి ఒక అరగంట సేపు నాననిద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని ఒక ఐదు గ్లాసుల వరకు వాటర్ పోసుకున్నానండి. దీనిలోనే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకుని మూత పెట్టి వాటర్ అనేవి ఈ విధంగా తెరులుతుండగా ముందుగా కడిగి నానబెట్టుకున్న పెసరపప్పు బియ్యం కూడా వేసేసుకోవాలి. ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా గరిటతో తిప్పుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మనం కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చండి. కుక్కర్లో పెట్టుకుంటే త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు గరిటతో అలా మ్యాష్ చేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు వేరే స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న కళాయి పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి అయితే వేసుకున్నానండి. అందులో ఒక నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అదేవిధంగా రెండు ఇంచుల వరకు అల్లం ముక్కని కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పులు, ఒక ఎండుమిర్చి ముక్కలు చేసుకొని రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని చక్కగా తాలింపుని గరిటతో తిప్పుకుంటూ వేయించుకొని ఉడికించుకున్న రైస్ పెసరపప్పులో వేసేసుకొని గరిటతో బాగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి రెండు నిమిషాలు ఉడకనిద్దామండి. ఎందుకంటే ఈ తాలింపు ఫ్లేవర్ అంతా కూడా రైస్కి పప్పుకి పట్టి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన మొదటి రోజు నైవేద్యం కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయింది. అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఫస్ట్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ కూడా క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching.